హాయ్ ఫ్రెండ్స్, మన పురాణాలు గ్రంథాలు మనకు ఎన్నో విషయాలను వివరిస్తాయి. ఇప్పటి కాలమాన పరిస్థితులను అప్పట్లోనే అంచనా వేసి గ్రంథస్థం చేశారు మన ఋషులు మునులు. ఆహారం గురించి మన వేదాల్లో ప్రత్యేకంగా రాసుంటుంది. వాటిని గురించి తెలుసుకుంటే మనం ఆహారం అనేదాన్ని ఎలా తినాలి, ఏం తినాలి, ఎప్పుడు తినాలి, ఎందుకు తినాలో తెలుస్తుంది. ఆహారం మనిషి ఆయుష్ను కూడా తగ్గిస్తుందని మన గ్రంథాలు చెబుతున్నాయి. ముఖ్యంగా మూడు రకాల ఆహారాలు మనిషి ఆయుష్ను తగ్గిస్తాయట. దీనికి సంబంధించిన ఒక పురాతన కథ ఉంది. ఇప్పుడు దాన్ని చెప్పుకుందాం. అయితే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఒకసారి దేవర్షి నారదుడు శ్రీకృష్ణుడిని కలవడానికి ద్వారకా నగరానికి వస్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు నారదుడి రాకకు కారణం అడిగాడు. ఓ ప్రభు, అన్నీ తెలిసే అడుగుతున్నావు కదా అంటూ ఒక చతురోక్తి విసిరి, నా సందేహాలను నివృత్తి చేసుకునేందుకే ఈరోజు మీ దగ్గరకు వచ్చాను అనేసరికి శ్రీకృష్ణుడు చిరునవ్వు నవ్వుతాడు. ఒకతను నా దగ్గరకు వచ్చి ఏ రకమైన ఆహారం తింటే ఆయుష్ పెరుగుతుంది, అలాగే ఏ రకమైన ఆహారం తింటే ఆయుష్ తగ్గుతుంది, ఏ దిక్కున కూర్చుని తినాలి, భోజనం చేసే ముందు ఏ మంత్రాన్ని పఠించాలి అని అడిగాడంటూ నారదుడు చెప్పేసరికి శ్రీకృష్ణుడు చిరుమందహాసంతో ఇలా అంటాడు. చాలా మంచి ప్రశ్న వేశారు, మానవాళికి అవసరమైన ప్రశ్న కూడా అంటూ త్రేతాయుగానికి సంబంధించిన ఒక ప్రస్తావన మీకు చెప్పాలి అంటూ వివరించాడు. మహర్షి అగస్త్యుడు శ్రీరాముడికి ఈ కథ చెప్పాడు. ఈ కథ ద్వారా అన్ని ప్రశ్నలకు సమాధానాలు దొరుకుతాయి అని చెప్పాడు. త్రేతాయుగం నాటి సమయమది. ఒక పెద్ద అడవి ఉండేది. అయితే ఆ అడవిలో చెట్లు మొక్కలు ఎక్కువగా ఉండేవి. అలాగే నాలుగు కోసుల పొడవైన సరస్సు ఉండేది. అందులో హంసలు, ఇతర జంతువులు, పక్షులు నివసించేవి. ఒకసారి అగస్త్యముని ఆ సరస్సు వైపు వెళ్తుండగా ఒక ఆశ్రమం కనిపించింది. కానీ అది ఖాళీగా ఉంది. అగస్త్యముని ఆ రోజు రాత్రి ఆ ఆశ్రమంలో ఉండి తెల్లవారుజామున నిద్రలేచి సరస్సుకు వెళ్తుండగా దారిలో ఒక మృతదేహాన్ని చూశాడు. అది చాలా బలంగా ఆరోగ్యంగా ఉన్న ఒక యువకుడి మృతదేహం. ఆ మృతదేహాన్ని చూసిన అగస్త్యముని అతనెవరు, ఎలా చనిపోయాడు, ఈ అడవికి ఎలా వచ్చాడు అని తెలుసుకోవాలనుకుంటాడు. అంతలోనే ఆకాశం నుంచి ఒక దివ్య విమానం ఆ సరస్సు దగ్గర ఆగింది. అందులోంచి ఒక దివ్య పురుషుడు దిగి ఆ సరస్సులో స్నానం చేసి ఆ మృతదేహాన్ని తినేశాడు. అప్పుడు అగస్త్యముని అతన్ని పిలిచి, ఏంటి మృతదేహాన్ని తింటున్నారు అని అడిగాడు. దాంతో అతను తన గత కథ చెప్పడం మొదలుపెట్టారు. పూర్వకాలంలో నా తండ్రి విదర్భను పాలించేవాడు. అతను వాసుదేవు పేరుతో మూడు లోకాలలో గొప్ప పేరు సంపాదించాడు. ఆయనకు ఇద్దరు భార్యలు, వాళ్ళిద్దరికీ ఇద్దరు కొడుకులు పుట్టారు. నేను పెద్ద కొడుకుని, నా పేరు శ్వేత్, నా తమ్ముడి పేరు సూరత్. నా తండ్రి చనిపోయాక నేను విదర్భ దేశాన్ని పాలించడం మొదలుపెట్టాను.
అలా వేల సంవత్సరాలు గడిచిపోవడంతో నాకు వైరాగ్యం వచ్చేసింది. నా రాజ్యాన్ని తమ్ముడు సూరత్కి అప్పగించి నేను అన్నీ వదిలేసి తపస్సు చేసుకోవడానికి ఈ అడవికి వచ్చాను. నేను ఈ అరణ్యంలో ఎనభై సంవత్సరాలు తపస్సు చేశాను. దాని ప్రభావంతో నేను బ్రహ్మలోకానికి వెళ్లే అవకాశం పొందాను. అయితే బ్రహ్మలోకం చేరుకున్నాక నాకు ఆకలి దాహం ఎక్కువయ్యాయి. బ్రహ్మలోకంలో ఏ జీవికి ఆకలి దాహం వేయదని విన్నాను, మరి నాకెందుకు ఆకలి దాహం వేస్తున్నాయి? ఇంతకు నేను ఏం తినాలో చెప్పండి అని అడిగాను. అప్పుడు బ్రహ్మదేవుడు, భూమిపై దాన ధర్మాలు చేసిన వారికి మాత్రమే ఆకలి దాహం వేయదు. కానీ మీరు ఎప్పుడూ దానం చేయలేదు. మీరు స్నానం చేయకుండా భోజనం చేసి ఆ భోజనం అందించిన దేవునికి కృతజ్ఞతలు కూడా చెప్పలేదు. నువ్వు ఈ పాపం చేశావు కాబట్టే బ్రహ్మలోకంలో కూడా ఆకలి దాహంతో బాధపడుతున్నావు. అయితే నువ్వు వీటి నుంచి విముక్తి పొందాలి అంటే నీ శరీరం ఆ సరస్సు దగ్గరే పడింది. దాని మాంసం తిని మీరు మీ ఆకలిని తీర్చుకోవచ్చు అనేసరికి నేను నా దేహాన్ని తినేస్తే తర్వాత తినడానికి ఏమీ మిగలదు కదా అని అన్నాను. సరే, నేను మీ శరీరం ఎంత తిన్నా తరిగిపోకుండా చేస్తాను. అలా వంద సంవత్సరాలు గడిచాక ఒకరోజు మహర్షి అగస్త్యుడు ఈ అడవికి వస్తాడు. ఆయన వలన మీరు ఈ పాపం నుండి విముక్తి పొందగలుగుతారు అని చెప్పాడు. ఇదంతా విన్న అగస్త్యముని అప్పుడు తానే మహర్షి అగస్త్యుడిని అని చెప్పి ఎలా సాయం చేయాలో అడుగుతాడు. ఆ మాటకు రాజు సంతోషించి మహర్షి పాదాలను పూజించి ఒక దివ్య ఆభరణాన్ని మహర్షి అగస్త్యుని చేతిలో ఉంచగానే అతని మృతదేహం మాయమైపోయి పాపం నుండి విముక్తి పొందుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, ఇంత రుచికరమైన ఆహారం తినటం వల్ల అతని జిహ్వచాపల్యం చావక భూమిపైకి వచ్చి తన మాంసాన్ని తానే తినాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు నేను ఆహార నియమాలు చెబుతాను అంటూ మొదలుపెట్టాడు కృష్ణుడు. అందుకే రుచికరమైన ఆహారం, తామసిక ఆహారం అంటే మాంసాహారం, అర్ధరాత్రి సమయాల్లో ఆహారం అస్సలు తినకూడదు. భోజనం చేసే ముందు నేలపై కొంత ఆహారాన్ని వదిలేయాలి. ఒకవేళ భోజనం చేసేటప్పుడు ఇంటికి ఎవరైనా వస్తే వాళ్లకు కూడా ప్రేమతో వడ్డించి తినిపించి పంపించాలి. మన ఇంటికి వచ్చిన అతిథి నిరాశతో వెనక్కి వెళ్ళకూడదు. వివాహితైన అమ్మాయికి, బాధలో ఉన్న స్త్రీకి, గర్భిణికి, వృద్ధులకు భోజనం పెట్టాకే తినాలి. స్నానం చేయకుండా ఆహారం తిన్న వ్యక్తి నరకానికి వెళ్తాడు. పిల్లలు, వృద్ధుల నుంచి ఆహారం లాక్కుని తినే వ్యక్తి ఆహారం విషంలా మారుతుంది. ఒక చెడు వ్యక్తి ఇచ్చిన ఆహారాన్ని కానీ అవమానించాక ఇచ్చిన ఆహారాన్ని స్వీకరించకూడదు. ఆహారంలో మొదటి భాగాన్ని అగ్నికి సమర్పించిన తర్వాత ఏకాగ్రతతో తినాలి. ముందుగా తీపి, తరువాత ఉప్పు, పులుపు, చివరగా చేదు, కారంగా ఉండే ఆహారాన్ని తినాలి. ఇలా చేయటం వల్ల మనిషి పాపాలన్నీ వెంటనే నశిస్తాయి. తూర్పు దిక్కున కూర్చుని భోజనం చేస్తే రోగాలు, మానసిక ఒత్తిడి వంటివి అస్సలు ఉండవు అని చెప్పాడు శ్రీకృష్ణుడు. అనారోగ్యంతో ఉన్న వృద్ధులు తూర్పు ముఖంగా కూర్చుని భోజనం చేస్తే వారి ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఎందుకంటే సూర్యుడు ఉదయించే దిశ కాబట్టి సూర్యదేవుని శక్తి ఆరోగ్యాన్ని, దీర్ఘాయువును ఇస్తుంది కాబట్టి రోగాలు మాయమైపోతాయి.
చదువుకునే వాళ్ళు ఉత్తరాభిముఖంగా భోజనం చేయాలి. ఎందుకంటే ఈ దిక్కు సరస్వతీదేవికి సంబంధించింది కాబట్టి. దక్షిణాభిముఖంగా అస్సలు భోజనం చేయకూడదు. ఎందుకంటే అది మరణ దిశ. ఈ దిశకు ఎదురుగా ఆహారం తీసుకోవటం వల్ల ఆయుష్ తగ్గుతుంది. పగిలిన పాత్రల్లో ఆహారాన్ని తినకూడదు. ఇది దురదృష్టాన్ని ఆహ్వానిస్తుంది. ఏకాదశి వంటి సమయాల్లో సాత్వికాహారం మాత్రమే తినాలి. మాంసాహారం తింటే లక్ష్మీదేవి ఇంట్లోకి అస్సలు రాదు అని చెప్పాడు కృష్ణుడు. కావలసినంతే పెట్టుకుని తినాలి. అలాగే ఎవరైనా మీతో కలిసి భోజనం చేస్తుంటే వాళ్ళది పూర్తయ్యే వరకు ఆగాలి. మీరు తినేసి లేచి వెళ్ళిపోకూడదు. అలా చేస్తే పితృదేవతలకు కోపం వస్తుంది. అయితే ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే మంచం మీద కూర్చుని ఎప్పుడూ తినకూడదు. ఇలా చేయటం వల్ల మనిషి అనేక రకాల వ్యాధులకు గురవుతాడు. నేలపైన కానీ చాప మీద కానీ కూర్చుని తినాలి. ఇతరులు తిన్న ఆహారాన్ని తినటం వల్ల ఆయుష్ తగ్గిపోతుంది. అలాగే ఆహారాన్ని ఇతరుల నుండి లాక్కొని తిన్నా, ఎవరికి ఇవ్వకుండా తిన్నా కూడా అన్నపూర్ణాదేవికి కోపం వస్తుంది. కాళ్ళు, చేతులు, ముఖం కడుక్కున్నాకే ఆహారం తినాలి. అలాగే గ్రంథాలలో ఇంకొన్ని విషయాలు కూడా చెప్పారు. ఒక వ్యక్తి కోపంతో తినకూడదు. కోపంతో తినడం ఆహారాన్ని అగౌరవపరిచినట్లవుతుంది. అది ఎన్నో వ్యాధులకు దారితీస్తుంది. మనసు ఎక్కడో ఉంచుకొని అస్సలు తినకూడదు. అలాగే చెప్పులు వేసుకుని కూడా భోజనం చేయకూడదు. అర్ధరాత్రి భోజనం చేయటం అశుభం. కడుపు నిండా అస్సలు తినకూడదు. తడిబట్టలు ధరించి భోజనం చేయటం అశుభం. ఇతరులకు వడ్డించాల్సిన ఆహారాన్ని ఎప్పుడూ తినకూడదు. నిద్రపోతున్నప్పుడు ఆహారం తీసుకోవటం వలన పేదరికం వస్తుంది. భోజనం చేసేటప్పుడు వేదమంత్రాలు పఠించకూడదు. శాస్త్రాల ప్రకారం స్త్రీ తన భర్త భోజనం చేసిన తర్వాతే తాను తినాలి. భర్త ఇంటికి దూరంగా ఉంటే భర్త ధ్యానం చేశాకే ఆహారం తీసుకోవాలి. విష్ణు పురాణం ప్రకారం భార్యాభర్తలు కలిసి భోజనం చేయకూడదు. ఇలా చేయటం వల్ల ఇద్దరి మధ్య గొడవలు వస్తాయి అని తెలుస్తోంది. చీకటిలో లేదా ఆకాశం కింద కూర్చుని ఆహారం అస్సలు తినకూడదు. భోజనం చేసేటప్పుడు పైకప్పు కానీ లేదా చెట్టునీడ కానీ ఉండాలి. నగ్నంగా భోజనం చేయటం వలన ఆహారాన్ని అవమానించినట్లే అవుతుంది అంటూ ఎన్నో విషయాలను చెప్పాడు శ్రీకృష్ణుడు. మరి మీరెలా భోజనం చేస్తున్నారో ఒకసారి ఆలోచించుకోండి. ఈ నియమాలు పాటించండి. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి. Thanks for watching.